డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది.
మేము హైస్కూల్లో కలిశాము. నాకు 15 ఏళ్ళు, అతనికి 16 ఏళ్ళు. ఇద్దరం కలిసి 3 ఏళ్లు ఉన్నాము. ఫ్రెడ్ ఆర్మీలో డ్రాఫ్ట్ చేయబడ్డాడు. అతడు 101వ ఎయిర్బార్న్ 327. నాకదెప్పుడూ గుర్తుంటుంది. అతనెప్పుడూ ఫ్రంట్ లైన్స్లోనే ఉండేవాడు. ఎయిర్బార్న్స్ చేసేది అదే. అతడి ఇంటికొచ్చినప్పుడు మేము మా జీవితాన్ని నిర్మించుకున్నాము. 2017లో ఫ్రెడ్కి పార్కిన్సన్స్ జబ్బు మరియు లూయి బాడీ డెమెన్షియా ఉన్నాయని డయాగ్నోస్ చేశారు. అదంతా వియత్నాంలోని ఏజెంట్ ఆరెంజ్కి ఎక్స్పోజ్ అవడం వలన వచ్చింది. కనుక ఇద్దరం ఏడ్చాం. ఎందుకంటే అప్పుడు అతనికి 68 ఏళ్ళు. అదెలా అంటే, ఓ లేదు లేదు లేదు, అందరం కనీసం 80 ఏళ్ళైనా బ్రతుకుతామనుకుంటాం, అవునా? డాక్టర్ దగ్గర నుంచి వచ్చినప్పుడు మాకు మేముగా ఒక చోటును చూసుకున్నాం. అక్కడ కూర్చుని ఏడ్చాము. ఫ్రెడ్ నా వైపుకి తిరిగి అన్నాడు, నేను దీంతో ఫైట్ చేస్తాను. అతడు చేయలేడన్న సందేహమే లేదు. నేనది ఖచ్చితంగా చెప్పగలను. ప్రార్థన, నా బైబిల్ అవును ఎప్పుడూ నాతోనే ఉండేవి. ప్రతిరోజూ అతనికి చదివి వినిపించేదాన్ని. అలాగే చార్లెస్ స్టాన్లీ గారి మంత్లీ మ్యాగజైన్ని కూడా. ఒక్కరోజు కూడా ఆయన్ని ఇలా అడగకుండా గడవదు, నీ చిత్తమేమిటి? నీకు సేవ చేయడం కొనసాగించడానికి నన్ను ఏం చేయమంటావు? అలాగే ఫ్రెడ్కి సేవ చేయడానికి కూడా. ఫ్రెడ్ నేను ఎప్పుడూ మాట్లాడుకునేవారం ఏమనంటే, రిటైర్ అయినప్పుడు మేము వాలంటీర్గా తప్ప వేరే ఏమీ చేయమని. మా ఇద్దరికీ అదంటే ఇష్టం కనుక మా లక్ష్యం కూడా అదే. నాకు ఆంకాలజీ సోషల్ వర్కర్గా లైసెన్స్ ఉంది. మాకెన్నో వనరులున్నాయి. నేను రీచౌట్ అవడానికి కొన్నిసార్లు మేము వారికి ప్రతి నెల ఫుడ్ సహాయాన్ని చేస్తూ ఉంటాము. గ్యాస్ కొరకు గిఫ్ట్ కార్డ్స్ని ఇస్తూ ఉంటాము. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు వెనక్కి ముందుకు హాస్పిటల్కి వెళ్ళడం లేదా తిరిగి ట్రీట్మెంట్ కొరకు వెళ్ళాలి కనుక అటువంటి విషయాలన్నీ చాలా ఖరీదైనవి.
నాకు చాలా సింగిల్ మామ్స్ ఉన్నారు. వాళ్ళు తమ ఈ బిడ్డను చూసుకోవడానికి జాబ్స్‌ని వదిలేయవలసి ఉంటుంది. కనుక ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. దానికి నేను ఫ్రెడ్కి సేవ చేస్తున్నట్లు చూసి మేము రిటైర్ అయినప్పుడు ఈ పన్ని చేయాలన్న ఒప్పందానికి మర్యాదనిస్తాను. అవును, నాకు తెలుసు అప్పటినుంచి ఫ్రెడ్ కోరిక అదే అని. నిజంగా అదొక గొప్ప ఆశీర్వాదమే. కొన్నిసార్లు విసుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఆయన చేయమన్నది చేస్తున్నానా అని ఖచ్చితంగా నాకు తెలీదు. అయితే అప్పుడు ఏదో జరుగుతుంది, లేదా ఎవరో నాకు టెక్స్ట్ మెసేజ్‌ని పంపుతారు. అది మా ఫ్యామిలీలో ఒకరైనా కావచ్చు ఇలా అంటూ, హే, చెకింగ్ ఇన్, ఈరోజెలా ఉన్నావు? అదెలా అంటే ఓకే, వింటున్నాను దేవా. ఈ విధంగా నాకు నమ్మకాన్ని కలిగిస్తాడాయన. కొన్ని రోజుల్లో నిజంగా ఫ్రెడ్ని మిస్ అవుతూ ఉంటాను. ఇటువంటి విషయం నుంచి ఆరోగ్యకరంగా వెళ్ళగలమని నేను అనుకోను. దాని నుంచి బయటకొస్తారు. ఎందుకంటే మీ హృదయం కొట్టుకోవడం మానదు కనుక. అది కేవలం మీరు ఓకే అన్నట్లు ఉండే ఫీలింగే. బహుశా మీరు ఆ క్షణంలో ఓకే కాదేమో, అయితే బావుంటారు, ఎందుకంటే ఆయన మీతోనే ఉన్నాడు. మీ రోజు బాగోనప్పుడు మీ చుట్టూ కొంతమంది ఉంటే బావుంటుంది. మీరు నిరాశగా ఉన్న రోజున వాళ్లే దాన్ని అర్థం చేసుకోగలరు, అలాగే పైకి లేపగలరు. మనలో ఎవరూ ఒంటరులం కామని, మనం కలిసి ఉండడానికే ఉన్నాము అని.
ఈనాటి ఇన్టచ్లో తెలివైన స్నేహములను పెంచుకోవడం. మీకు ఎంతమంది నిజాయితీ గల, అంకితభావం గల, ప్రేమించే యథార్థమైన ఫ్రెండ్స్ ఉన్నారు? మీరు అనొచ్చును నాకు చాలామందే ఉన్నారు అని. అయితే ఇప్పుడు ఒక నిమిషం ఆగండి. నిజాయితీ గల, అంకితభావం గల, యథార్థమైన ఫ్రెండ్స్ ఉన్నారా మీకు? అటువంటి ఫ్రెండ్స్ చాలామందిలో ఆ 5 గుణాలు ఉన్న ఓ 5 మంది ఫ్రెండ్స్ కూడా ఉండరు. నేను మామూలు స్నేహం గురించి మాట్లాడడం లేదు. అటువంటి స్నేహాలు చాలానే ఉంటాయి. అటువంటి స్నేహాలు చెప్పాలంటే త్వరగా ఏర్పడతాయి. అయితే నిజమైన genuine, loyal, devoted, loving friends అనేవారు ఎక్కువ మంది ఉండనే ఉండరు. వాళ్ళు త్వరగా ఫ్రెండ్స్ అవరు. ఆ స్నేహానికి సమయం పడుతుంది. అటువంటి వారు ఎక్కువగా ఉండకపోవడానికి ఉన్న కారణాల్లో ఒకటేంటంటే, సింపుల్గా ముందుగా అటువంటి సంబంధాలను పెంచుకోవడానికి సమయాన్ని వెచ్చించడానికి సిద్ధంగా ఉండకపోవడమే. రెండవది, మన జీవితంలో నమ్మదగ్గవారు అంతగా కనిపించరు. మనసు విప్పి పారదర్శకంగా ఉండడానికి, మనం ఎలా ఫీల్ అవుతామో చెప్పడానికి, మన అవసరతలు ఏంటో, మన జీవితంలో ఎక్కువ సంబంధాలలో పొట్లాట్లు కలిగించే వేర్వేరు విషయాల గురించి ఎలా ఫీల్ అవుతామో.
కనుక మీరు మీ స్నేహాల గురించి మాట్లాడినప్పుడు నేను సింపుల్గా ఒక విషయం చెప్తాను. ఏంటంటే, మీ ఫ్రెండ్స్ నిజంగా అంటే అది మీకు గాని నిజాయితీ గల, యథార్థమైన, ప్రేమించే, చింతించే, అంకితభావం గల ఫ్రెండ్స్ ఉంటే మీ జీవితంలో వాళ్ళు మీకున్న గొప్ప సంపదలే. వాళ్ళు మీ జీవితంలో అసెట్స్ అయినందున వారిని మీరు హ్యాండిల్ చేయాలి. సమయం పడుతుంది, ప్రయత్నం చేయాలి, దానికి ఎనర్జీ కావాలి. ఎక్కువగా ప్రజలు ఎలా అంటారు, చూడండి నాకు అసలు ఫ్రెండ్స్ లేరు, ఉంటే బాగుండుని అనిపిస్తుంది. మీరేం ప్రశ్న వేయాలంటే, మీరు స్నేహాలను పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? మీరు సంబంధాలను పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? లేదా అవి అలా జరిగిపోవాలని ఆశిస్తున్నారా? క్యాషువల్ ఫ్రెండ్షిప్స్ ఒకలా జరిగిపోతాయి. నిజమైన, యథార్థమైన, అసలైన, ప్రేమించే, నిజాయితీ గల, అంకితభావం గల ఫ్రెండ్స్ అలా వచ్చేయరు. వాళ్ళు దొరకరు, పెంచుకోవాలి. ఆ స్నేహంలో మనం పెట్టే మెటీరియల్ యొక్క క్వాలిటీ అనేది ఆ స్నేహం ఎంతకాలం ఉంటుంది, ఎంత తృప్తికరంగా ఉంటుందన్నది తీర్మానిస్తుంది. ఎక్కువగా మనం ఎంతో బిజీ బిజీగా ఉంటాం, సమయాన్ని వెచ్చించాలని అనుకోము, మనం ఆ ప్రయత్నం చేయాలని అనుకోము, అయినా అటువంటి స్నేహాలు కావాలంటాము. అవి ఆ విధంగా రావు. కనుక ఈ పూర్తి ఐడియాని గురించి మీరు ఆలోచించండి. ఎందుకంటే స్నేహాలను గురించి ఆలోచించినప్పుడు దీని గురించి ఆలోచించండి. మన ప్రభువు చెప్పిన మొదటి విషయాల్లో ఇది ఒకటి. ఆదామును నిర్మించిన తర్వాత ఆయన అంతా పర్ఫెక్ట్గా ఉన్న ఆ తోటను కలియజూచి ఇలా అన్నాడు, ఆదాము ఒంటరిగా ఉన్నాడు. ఆయన అన్నాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఇప్పుడు బైబిల్ నరుడిని గురించి చెప్పినప్పుడు మానవజాతిని గురించి చెప్తుంది, కనీసం కొన్ని వచనాలలో. కనుక ఖచ్చితంగా అది ఒక పురుషుడు ఒంటరిగా ఉండడం లేదా ఒక స్త్రీ ఉండడం మంచిది కాదు అని దేవుడు చెప్పింది అదే. కనుక అసలైతే ఆయన ఎంతగా ఆ విషయాన్ని ఆలోచించి కన్విన్స్ అయ్యాడంటే ఆదాముకు హవ్వనిచ్చాడు. అంటే ఆయన కోరుకున్నాడు వారు అతనికి ఒక సంబంధం ఉండాలని, అతనికి ఒక స్నేహం ఉండాలని. అందుకే ఆయన ఆమెను సృష్టించాడు. దేవుడు మనల్ని సంబంధాల కొరకు, తోడు మరియు స్నేహం కొరకు సృష్టించాడు. అంతేకాకుండా మనం ఒంటరిగా ఉండడం మంచిది కాదు. బహుశా ఒంటరిగా జీవించే ఎవరైనా అనగలరేమో, ప్రభువు వారికి ఒక తృప్తి మరియు సంతృప్తి గల భావాన్ని కలిగించాడని. అయినా కూడా ఎన్నో విధాలుగా ఒంటరిగా ఉండడం అనేది మంచిది కాదు. దేవునికి అది తెలుసు కనుకనే ఆయన దాని కొరకు ఏర్పాట్లు చేశాడు. వచనాలలో ఉదాహరణకు మీరు ఇలా అనుకున్నప్పుడు దేవుని దాసులలో ఎంతమందికి సహాయంతో పాటు వారి చుట్టూ స్నేహితులు ఉండేవారని. ఉదాహరణకు అసలైతే బైబిల్లో చెప్తుంది ఏంటంటే, అబ్రహాము తన స్నేహితుడని దేవుడు చెప్పాడు అని, ఆయన అబ్రహామునకు స్నేహితుడని మీరు గుర్తుంచుకుంటే, మోషేకి అహరోను మరియు యెహోషువ అనేవాళ్ళు ఎంతో సన్నిహితమైన స్నేహితులుగా ఉండి సహాయం చేశారు. గుర్తు తెచ్చుకోండి, దావీదుకు యోనాతాను ఉండేవాడు. అయితే అతనికి ఎంతో మంది నిజాయితీ గల, అంకితభావం గల ఫ్రెండ్స్ ఉండేవారు. అతని కొరకు వాళ్ళు జీవితాన్ని కూడా ఇవ్వగలిగిన వారు. తర్వాత అవును, మనందరికీ దానియేలు తెలుసుగా. దానియేలు ప్రవక్త, అతనికి ముగ్గురు డివోటెడ్ ఫ్రెండ్స్ ఉండేవారు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు.
వాళ్ళు దానియేలుకు ఎంతో మంచి స్నేహితులు. అతనికి ఉన్న నమ్మకం ఆధారంతో వాళ్ళు తమ జీవితాల్లో కష్టాలను ఎదుర్కొనడానికి కూడా సిద్ధపడేవారు. తర్వాత ప్రభువైన యేసుక్రీస్తుకు ఖచ్చితంగా తన 12 మంది శిష్యులతో స్నేహితులున్నారు. ఇంకా ఆయనకి వారు తెలుసు, వారిని ప్రేమించాడు, వాళ్ళు ప్రేమించారు ఆయన్ని. తర్వాత ఆ 12 మందిలో ఆయనకు ముగ్గురు బాగా సన్నిహితమైన వారున్నారు. ఎవరంటే పేతురు, యాకోబు మరియు యోహాను. ఇష్టమైన వారు కాదు, కానీ సన్నిహితులు. తర్వాత అపోస్తులుడైన పౌలు, మీరు పత్రికలను చదివినప్పుడు తెలుసుకుంటారు ఏమనంటే అపోస్తులుడైన పౌలుకు చాలామంది స్నేహితులున్నారని. అతను అంటాడు, దయచేసి లూకాను వచ్చి నన్ను కలవమంటారా, లేదా తిమోతిని, లేదా అది ఎవరైనా సరే వారిని. అతనికి చాలామంది స్నేహితులున్నారు. వారిని గురించి చెప్పడానికి ఎంతో ఉంది. అతని దగ్గర వాళ్ళు అతనికి చాలా ముఖ్యమైన వారు కనుక. అసలైతే మీకైనా నాకైనా ఉన్న గొప్ప సంపదలేంటంటే లాయల్గా, డెవోటెడ్గా నమ్మదగిన స్నేహితులు ఉండడమే. మనకు వారుగాని లేకుంటే మన జీవితంలో ఏదో మిస్ అవుతున్నట్లే. కనుక మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు మీ జీవితాన్ని చూసుకుని ఈరోజు చెప్పగలరా? చూడండి, అవును, నాకు ఒకరున్నారు, ఇద్దరూ లేక అలాంటి ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారని. అటువంటి స్నేహితులు గాని మీకుంటే మీరు ఎంతో ఎంతో ధన్యులు ఖచ్చితంగా. నేను ఈ సందేశంలో మాట్లాడాలనుకున్నది ఏంటంటే, వినండి, నేను తెలివైన స్నేహములను పెంచుకోవడం గురించి. అన్ని రకాల సంబంధాలు మరియు అన్ని రకాల స్నేహాలు ఉన్నాయి. అయితే తెలివైన స్నేహాలను ఎలా పెంచుకోగలరు? మన జీవితంలోనూ అలానే మన స్నేహితుడిగా అయిన వ్యక్తి జీవితంలో కూడా మార్పును తెచ్చే ఆ స్నేహాలను. కనుక సామెతల గ్రంథంలోని 18వ అధ్యాయంలోని ఒకే ఒక వచనాన్ని తీసి చూడండి. మీరందరూ మీ బైబిల్స్ని తెరిచి అందులోని 24వ వచనాన్ని చూడండి. ఒక్క క్షణం దానిని వివరించి చెప్తాను. సామెతల గ్రంథంలోని 18వ అధ్యాయంలో ఉన్న 24వ వచనం, ఇక్కడ వచనం ఇలా చెప్తుంది. నేను ఒక విషయం చెప్తాను. బైబిల్ ఒక్కడు అని చెప్పినప్పుడు అది స్త్రీ లేదా పురుషుడు కావచ్చు. కనుక ఒకసారి దాన్ని చెప్తాను. అంటే అర్థం మానవ జాతి అని. స్త్రీలు పురుషులు ఎవరైనా సరే చెప్పేది వినండి. బహుమంది స్త్రీలైనా పురుషులైనా చెలికాండ్రు గలవాడు నష్టపడును. దానికి అర్థం ఏంటి అంటే, నాకైతే ఎలా అనిపిస్తుందంటే ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటే అంత మంచిదని. అయితే వచనం ఏం చెప్తుందో వినండి. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటేనూ ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. బ్లడ్ బ్రదర్, సొంత రక్తం పంచుకుని పుట్టిన సహోదరుని కంటే సన్నిహితుడైన ఫ్రెండ్ ఉంటాడు. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును అని దాని అర్థం ఏంటంటారు? ఆ పదము నష్టం అనేదానికి ఇక్కడ అర్థము ముక్కలు ముక్కలుగా అయ్యేంతగా వణికిపోవడం. ఏదేమైనా మీతో పాటే ఉండే స్నేహితుడు మీకున్నాడా? ఏదేమైనా సరే నన్నే అంటిపెట్టుకుని ఉండే ఓ 5 మంది ఫ్రెండ్స్ నాకున్నందుకు కృతజ్ఞుడను. ఎప్పుడు వాళ్ళు నాతో అంగీకరిస్తారా? లేదు. నన్ను ప్రేమిస్తారా? అవును. నిజాయితీగా, అంకితభావంతో, విశ్వాసంగా, నిజంగా ఉండే స్నేహితులేనా? అవును. నా సొంత జీవితంలోని కష్టాలు మరియు వేదనలన్నింటిలోనూ వాళ్ళు నాకు తోడుగా ఉన్నారు, నాతో ఉన్నారు. ఏది ఏవైనా సరే, ఎట్టి పరిస్థితుల్లోనూ యథార్థమైన, ప్రేమించే, నిజాయితీ గల, అంకితభావం గల ఫ్రెండ్స్. చాలామందికి వారి జీవితాల్లో అటువంటి ముగ్గురు మనుషులు కూడా దొరకరు.
కనుక మీరు అడగాల్సింది ఏంటంటే, నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఎందుకు లేరు? నేనెలా అటువంటి స్నేహితుల్ని పెంచుకోగలను? నిజంగా తృప్తినిచ్చే అటువంటి స్నేహితుల్ని, అంకిత భావం, భక్తిని ఫీల్ అయ్యే అలాంటి స్నేహాలు, వారి ప్రేమను ఫీల్ అయ్యేవి, వారి అంగీకారాన్ని ఫీల్ అయ్యేవి, వారి వద్ద ఉండడం మీకు ఇష్టంగా ఉండేవి. అటువంటి స్నేహం గురించి మీ ఆత్మలో ఏదో లంగరు వేసి ఉంది. ఈ సందేశంలో నేను మాట్లాడాలనుకున్నది అదే. ఈ పూర్తి ఐడియాను గురించి మనందరం ఒక క్షణం ఆలోచించి చూద్దాం. ఖచ్చితంగా జెన్యూన్ సన్నిహితులైన ఫ్రెండ్స్ మనలోని ప్రతి ఒక్కరికి జీవితంలో ఉండాలన్నదే దేవుని యొక్క పథకం. ఎక్కువ మంది కాకపోవచ్చును, కనీసం కొంతమంది అయినా క్లోజ్ ఫ్రెండ్స్, కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్. అయితే ఆ చాలా చాలా చిన్న గ్రూప్ వారు, ఆ ఒకరిద్దరు లేదా ఓ ముగ్గురు, లేదా ఒకవేళ మీరు అలా చేయగలిగితే కొంచెం ఎక్కువ మంది జెన్యూన్ ఇంటిమేట్ ఫ్రెండ్స్. అలా చేయడానికి ఏం అవసరమో నేను చెప్తాను. అటువంటి ఫ్రెండ్స్ని గురించి మీరు ఆలోచించినప్పుడు, ప్రభువు ఏం చెప్పాడన్న దాని గురించి ఆలోచించినప్పుడు, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. మనము నిర్మించబడి వృద్ధి చెందడానికి, స్థాపించబడడానికి అటువంటి సంబంధాలను పొందాలని కోరుకున్నాడు, మన జీవితము నింపబడేలా. మీకు నాకు జీవితంలో ఉన్న గొప్ప సంపదలలో ఒకటి దేవుడు మన జీవితాలలో పెట్టిన ఆ స్నేహాలే. ఇప్పుడు అసలైన పెద్ద ప్రశ్న ఇదే, అటువంటి సంబంధాన్ని నేనెలా పెంచుకోగలను? ఎవరితోనైనా అటువంటి స్నేహాన్ని ఎలా వృద్ధి చేసుకోగలను? నేను వెనక్కి వెళ్ళి చెప్పాలనుకుంటున్నాను, మన పట్ల ఎక్కువగా మన గతంలో ప్రవర్తించిన విధానం ప్రభావం చూపుతుందని గుర్తుంచుకోండి. అది మీ బాల్యంలోనే అవనవసరం లేదు. అయితే పెద్దయ్యాక మీ పట్ల ప్రవర్తించిన విధానం. తెలివైన సంబంధాలను, తెలివైన స్నేహాలను తెలివిగా నిర్మించుకోగలిగే మన సామర్థ్యం గతంలో మన పట్ల ప్రవర్తించిన విధానం ఎక్కువ ప్రభావితం చేస్తుంది. కనుక నేనేం చేస్తానంటే, మీకు సహాయపడగలను అనుకునే నాకు తెలిసిన కొన్ని విషయాల లిస్ట్ని మీకు ఇస్తాను. నేను దాన్ని సింపుల్గా ఇలా చెప్తాను. ఏమనంటే, అది మనము తెలివైన స్నేహాలను పెంచుకుంటాము. ఎప్పుడు నేను మీకు కొన్ని విషయాల లిస్ట్ని ఇస్తాను. మనము షేర్ చేసుకుని, విని, పరస్పర అంగీకారముతోనే తెలివైన స్నేహాలను పెంచుకోగలము. ఖచ్చితంగా విశ్వాసులైన మనందరికీ కూడా అద్భుతమైన పరస్పర ఆసక్తి ఉంటుంది. ఇప్పుడు మీరు గాని ఒక తెలివైన స్నేహాన్ని గాని తెలివైన సంబంధాన్ని గాని పెంచుకోవాలనుకుంటే, ఒక విశ్వాసిగా ఆ మ్యూచువల్ ఇంట్రెస్ట్ అనేది దానిలోని ఒక భాగం ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉండాలి. ఎదుటి వ్యక్తి కొంచెంగా అయినా అబ్జెక్ట్ చేస్తూ లేదా ఫీల్ అవుతుంటే, ఆయన నామమును ఎన్నడూ మీరు చెప్పలేని ఒక సంబంధం లేదా స్నేహం గాని మీకుంటే, నన్ను తొందర పెట్టకని, అప్పుడు ఆ సంబంధంలో ఏదో లోపం ఉన్నట్లే. మీరు ఆ వ్యక్తిని యేసుక్రీస్తు వద్దకు నడిపించడానికి పెంచుకునే సంబంధం కానంత వరకు. తర్వాత నేను అది అర్థం చేసుకోగలను. అయితే మనం స్నేహాలను నిర్మించుకోవడం గురించి మాట్లాడుతున్నప్పుడు లాయల్, డివోటెడ్, లవ్వింగ్ ఫ్రెండ్షిప్ని ముందుగా ఖచ్చితంగా అది మీ ఇద్దరికీ ఉన్న ఒకేలాంటి పరస్పర భావం గల లోతైన ఇంట్రెస్ట్తోనే మొదలవుతుంది. తర్వాత ఇది చాలా ముఖ్యమైనది, మనము ఇటువంటి స్నేహాలను విని పెంచుకొని వృద్ధి చేసుకోగలము. తెలివైన స్నేహాలను విన్నప్పుడు ఇది చాలా ముఖ్యమైనది, ఎందుకంటే దీని గురించి నేను ఇప్పుడు కమెంట్ చేస్తాను. వారి అవసరతలను తీర్చడం మీద, వాళ్ళు నా అవసరతలను తీర్చకుండా ఉండడం మీద ఆధారపడినప్పుడు, అంటే అది ఒకవేళ నా స్నేహం నాకు అవసరత ఉండి ఆ వ్యక్తి సహాయం నాకు అవసరమైతే దాని మీద నా స్నేహంగాన్ని నిర్మించబడితే ఆ స్నేహం బహుశా ఎక్కువ కాలం నిలవదు. ఇప్పుడు మన జీవితంలో ఆయన ఖచ్చితంగా సరిపోయేంత చోటుకు మనందరినీ దేవుడు తీసుకురావాలని అనుకుంటాడని నేను నమ్ముతాను. కనుక నా సొంత జీవితంలోనే నాకు తెలుసు. ఉదాహరణకు నేను చాలా జీవితాన్ని జీవించాను, ఇప్పుడు కొన్నేళ్లు ఒంటరిగా. దేవునికి తెలుసని నాకు తెలుసు ఎలా ఆయన మనల్ని జీవితంలో ఆ చోటుకు తీసుకురాగలడో. చెప్పేది జాగ్రత్తగా వినండి. మనకు అవసరత అనేది లేని చోటుకు ఇకపై మనకేం అవసరం ఉండదు. ఇప్పుడు మనకు ప్రజల అవసరం లేదని చెప్పడం లేదు. అయితే మనకు మన సంబంధాలకు, స్నేహాలకు నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు అతను కావాలి, ఆమె కావాలి అనే అవసరతల మీద ఆధారపడి ఉండవు ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కువగా అటువంటి సంబంధాలు నిజంగా ఎక్కువ కాలం నిలవవు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మన హృదయాలలో అటువంటి పాయింట్కి తీసుకుని రాగలడు. అంటే అటువంటి సంపూర్ణమైన, వినండి, సమర్థత, తృప్తి, పూర్ణత ఆయనలో సంతృప్తిగా ఉండే చోటుకు. అప్పుడు మనం ఎంతో దైవికమైన, తెలివైన, అద్భుతమైన, తృప్తి కలిగిన, శక్తి నిండిన, కదిలించబడే స్నేహాలను నిర్మించుకోగలము. ఎందుకంటే అది అవసరం మీద ఆధారపడి ఉండదు. ఇప్పుడది నేను ఆ వ్యక్తికి ఎలా సహాయపడగలననే దాని మీద ఆధారపడి ఉంటుంది. వారి అవసరతలు ఎలా తీర్చగలను, నేను ఎలా ఉండాలనుకుంటారో అలా ఎలా ఉండగలను. కనుక ఈ ఎంతో అవసరమైన నువ్వు నాకు కావాలి ఇలాంటి ఫీలింగ్స్ కలిగి, నాకు తప్పకుండా నువ్వు కావాలి అనే లాంటి ఫీలింగ్స్ మీద ఆధారపడిన స్నేహాలను వృద్ధి చేసుకోవడానికి మధ్యన ఒక తేడా ఉంది. దానంతటి నుంచి ఒక స్వేచ్ఛ. అది మనం ఎంతో తెలివైన, దైవికమైన, తృప్తి కలిగిన, ఫలవంతమైన, ఆనందకరమైన, పవిత్రమైన సంబంధాలను, స్నేహాలను నిర్మించుకోవడానికి సాధ్యపడేలా చేస్తుంది. నేను ఎవరికైనా చెప్పగలను, మీరు కానీ పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉంటే ఈ విషయాల్లో షూర్గా ఉండండి. నెంబర్ 1, మీరు ఎంతో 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 అవసరతలో ఉన్నవారిని చేసుకోకూడదని. ఎందుకంటే చెప్పేది జాగ్రత్తగా వినండి, ఆమెన్ చెప్పండి. నాకు తెలుసు ఈ విషయంలో మీరు ఆమెన్ చెప్తారు అని. ఎందుకంటే చెప్పేది వినండి, ఏ పురుషుడు కూడా ఏ స్త్రీ అవసరతలనైనా అన్నిటినీ తీర్చలేడు. అలాగే ఏ స్త్రీ కూడా ఏ పురుషుడి అవసరతలను తీర్చలేదు. ఎందుకంటే కేవలం యేసే తీర్చగలడు. ఆయన ఎదుటి వ్యక్తిని యూజ్ చేసి వారి ద్వారా అవసరతలను తీర్చడానికి కార్యం చేస్తాడు. అవి భౌతికమైనవైనా, శారీరకమైనవైనా, భావుకమైనవైనా ఏవైనా సరే ఆయన వారిని యూజ్ చేస్తాడు. అది అందులోని భాగం. అయితే చివరికి ఏ ఒక్కరూ మీ అవసరతలన్నింటినీ తీర్చలేరు. కనుక అటువంటి అవసరతలున్న వారిలో మీరొకరైతే, అందుకనే మీరు వివాహం గురించి ఆలోచిస్తున్నారు, మీరు స్వయంగా సమస్యలో పడబోతున్నారు. అందుకనే ప్రజలు విడాకులు తీసుకున్నప్పుడు 3 నెలల తర్వాత వాళ్ళు వేరే ఎవరితోనో ఉంటారు. 6 నెలల్లో మరో వివాహం చేసుకుని ఎన్నో ఏళ్లు గడవకు ముందే ఏం జరుగుతుందంటే, వాళ్ళు గుండు తగిలి తిరిగి వచ్చినట్లుగా వారి అవసరతలను ఎదుటివారి మీద వేసి వాళ్ళు చేసేదంతా వారి సమస్యను డూప్లికేట్ చేయడమే. అలానే మనం గాని ఎటువంటి సంబంధాలను నిర్మించుకుంటే, ఎటువంటి స్నేహాలను గాని పెంచుకుంటే మనము తిరస్కారము మరియు బాధను తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
అందరికీ అవి ఉంటాయి, ఎందుకంటే అందరం మనుషులమే. జరిగేది ఇదే. ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకోగలరు, లేదా ఇద్దరి మధ్య మంచి సంబంధం ఉండవచ్చును. వాళ్ళు వారిలో ఒకరు ఏదో చేస్తారు, దాంతో మరొకరు తిరస్కరించబడినట్లు, లేదా నువ్వు నా గురించి ఆలోచించడం లేనట్లు ఫీల్ అవుతారు, లేదా నన్ను పట్టించుకోలేదు అని వాళ్ళకు బాధ కలుగుతుంది. వినండి, మీకు ఎలాంటి బాధను కలిగించని వారి కోసం వెతుకుతూ వెయిట్ చేస్తూ ఉంటే, మీకు తిరస్కార భావాన్ని కలుగుజేయని వారి కోసం, ఎన్నడూ ఎలాంటి గాయం ఇవ్వని జీవితం కల వారి కోసం ఎన్నడూ మీకు సంబంధం అనేది ఉండదు. ఎందుకంటే యేసు ఉదాహరణకు ఆయన అపోస్తులుడైన పేతురుకు తిన్నగా బాధ కలిగించాడు. ఆయన అతనితో ఇలా అన్నాడు, నువ్వు సాతానులా ప్రవర్తిస్తున్నావు. మిగతా వారందరి ముందు అలా అనడం అతనికి బాధ కలిగించుంటుంది. అందుకని మనం ఈ తెలివైన సంబంధాలను మరియు స్నేహాలను నిర్మించుకునే విషయానికి వచ్చినప్పుడు మీరు ఓ చిన్న గాయాన్ని ఓర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. చిన్న బాధను, చిన్న చిన్న అపార్థాలను, కొంత తిరస్కారాన్ని. మీరు బలమైన సంబంధాలను, స్నేహాలను పెంచుకోవాలనుకుంటున్నారా? మీరు చెప్పేది వినండి. అలా చేసినప్పుడు, అలా చేయాలని ఎంచుకున్నప్పుడు, మనము త్యాగపూర్వకంగా ప్రేమించినప్పుడు అలా చేయగలము. నేను గాని అలా ప్రేమించితే దాని అర్థం నేను ఇచ్చి బదులుగా తిరిగి ఏమీ ఆశించనని. దాని అర్థం నాకు అవసరతలు ఉన్నా ఇవ్వగలను అని అయితే వాటిని చెప్పనవసరం లేదు. దాని అర్థం నన్ను నేను రెండో స్థానంలో ఉంచుకోగలను. దాని అర్థం నేను అంగీకరించినప్పుడు కూడా నేను చేయాల్సింది ఏదైనా చేయగలిగే దయను చూపగలను. దాని అర్థం త్యాగపూర్వకంగా గాని ప్రేమించితే నా జీవితాన్ని, నా కోరికలను, నా ఇష్టాలను పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని, ఎదుటి వ్యక్తిని సంతోషపరిచి ఆనందపరచడానికి, వారి జీవితంలో తృప్తిని, ఆనందాన్ని తీసుకురావడానికి. కనుక ఒక వ్యక్తి తెలివైన సంబంధాలను, తెలివైన స్నేహాలను పెంచుకుంటున్నప్పుడు వాళ్ళు సిద్ధంగా ఉంటారు, త్యాగపూర్వకంగా ప్రేమించగలరు. కొన్నిసార్లు వాళ్లే రైట్ అని అనుకున్నా సరే వాళ్ళు అనుకున్నట్లు జరగనవసరం లేదు, వాళ్ళు దాన్ని వదిలేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు గాని అటువంటి సంబంధాలను పొందాలనుకుంటే మీరు ఓపెన్గా, ట్రాన్స్పరెంట్గా ఉండడానికి సిద్ధంగా ఉండాలి. అంటే నా మాటలకు అర్థం ఏంటి? సింపుల్గా ఇదే. మీరు పెంచుకోవాలనుకుంటే, ఎవరితోనైనా స్నేహాన్ని కానీ పెంచుకోవాలనుకుంటే మీ హృదయాన్ని మీరు విప్పాలి. మీరు ఇలా అనడానికి సిద్ధంగా ఉండాలి. నేను ఎలా ఫీల్ అవుతున్నానో చెప్తాను. ఎదుటి వ్యక్తి తప్పైన విధానంలో స్పందిస్తాడో లేదో అన్న దాని గురించి చింతించకండి. పారదర్శకంగా ఉండడం అంటే నేను ఓపెన్గా నా ఫీలింగ్స్ని గురించి నిజాయితీగా ఉంటాను. నా యొక్క అంటే నేను ఆలోచించే దాని గురించి ఎలా ఆలోచిస్తున్నాను, ఆ విధంగా ఎందుకు అనుకున్నాను, నేను ఇది ఎందుకు చేశాను, ఎదుటి వ్యక్తి దాన్ని ప్రశ్నించవచ్చును. మీకు విషయం తెలుసా? మీతో ఎప్పుడూ అంగీకరించే వారి కోసమే కానీ మీరు వెయిట్ చేస్తూ ఉంటే అది స్నేహం అనిపించుకోదు. ఫ్రెండ్స్ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. అయితే యథార్థమైన నిజమైన ఫ్రెండ్స్ ప్రేమలో ఎదుర్కొంటారు. ఎదుటి వ్యక్తికి బోధించే ఐడియాతో వాళ్ళు ఎదుర్కొంటారు. వారిని పైకి లేపుతూ, వారిని బలపరుస్తూ, దేవునితో వారి సంబంధాన్ని చూడడానికి సహాయం చేస్తూ, వారి జీవితంలో ఉన్నతమైనదేదో అర్థం చేసుకోవడానికి సహాయపడుతూ.
చూడండి, మీరు గాని అటువంటి స్నేహాలను పెంచుకుంటే దానికి ప్రయత్నం కావాలి, దానికి శక్తి కావాలి, ఖచ్చితంగా శక్తి కావాలి. నా హృదయాన్ని తెరవడానికి సిద్ధంగా ఉండాలి. ఒంటరిగా ఉన్నవారిని చూసి నా హృదయం బాధపడుతుంది. తిరస్కారము, మరింత తిరస్కారపు భయంతో తమను తాము చాలా చిన్న ప్రపంచంలో బాధించుకున్న వారిని చూస్తే మరింత గాయపడతామని, బాధపడతామని. ఒక విషయం తెలుసా? ఆ గోడ వెనుక నుంచి మీరు రిస్క్ చేసి బయటకు రానంత వరకు రాలేరు. మీరు గాయపడతారా? అవును, ఖచ్చితంగా. బాధ? అవును. తిరస్కారం? అవును. అది విలువైంది ఏదైనా? అవును. అయితే మీరు బయటకు రావడానికి సిద్ధపడాలి. అనుకుందాం, మీకు తెలుసా, నేను పర్ఫెక్ట్, నా జీవితంలో జరిగింది ఇదే, నాకు సహాయం కావాలి, నీ అవగాహన నాకు కావాలి, నీ ప్రార్థనలు నాకు కావాలి, అదేదైనా సరే. ఆ విధంగానే మనం నిజంగా కలకాలం నిలిచే నిజమైన యథార్థమైన స్నేహాలు కావాలనుకుంటే వచనపు సిద్ధాంతాలు మన సంబంధాలపై అధికారం చేసినప్పుడు మనం అలా చేస్తాము. మన సంబంధాలపైన వచనపు సిద్ధాంతాలు అధికారం చేసినప్పుడు ఇప్పుడు అది ప్రజల జీవితాల నుంచి చాలా విషయాలను తీసివేస్తుంది. వాళ్ళు ఇలా అంటే, మేము ఖచ్చితంగా నాకు నీ ఫ్రెండ్గా అవ్వాలని ఉంది, నీతో స్నేహ సంబంధాన్ని పెంచుకోవడంలో నాకు ఆసక్తి ఉంది అని మొదట్లోనే మనం నిర్ణయించుకుందాం. మన సంబంధం పైన దేవుని వాక్యపు సిద్ధాంతాలు అధికారం చేస్తాయని, ఒకరితో ఒకరు చెప్పుకునే దానిపైన అధికారం, ఒకరి పట్ల ఒకరు ఎలా రియాక్ట్ అవుతారనే దానిపై పబ్లిక్లోనూ ప్రైవేట్లోనూ మన ప్రవర్తన నడత మీద అధికారం చేస్తాయని, మన జీవితంలోని ప్రతి విషయంపై అధికారం చేయాలి. ఎందుకంటే మనకు దైవికమైన సంబంధం కావాలి కనుక. మీరలా చెప్పగలిగినప్పుడు నేను లేదా దేవుని వాక్యపు సిద్ధాంతాల చేత అధికారం చేయబడే సంబంధాన్ని పెంచుకోవాలని ఎంచుకున్నప్పుడు మీరు అద్భుతమైన సంబంధాన్ని, ప్రియమైన, నిజాయితీ గల, భక్తి గల, కొలవలేనంత, సాటి లేనంత, వివరించలేనంత సంబంధాన్ని మీరు నిర్మించుకోగలరు. అది మీకు గొప్ప తృప్తినిచ్చిన భావాన్ని, ఆనందాన్ని, శాంతిని, జీవితంలోని సంతోషాన్ని అంతటినీ తీసుకుని రాగలదు, ఏదేవైనా సరే. మీ అతి గొప్ప సంపద ఏంటంటే అటువంటి స్నేహితులే. ఇది గుర్తుంచుకోండి. వాళ్ళు ఊరికే వచ్చేరు, త్వరగా వచ్చేయరు, సమయం పడుతుంది వాళ్ళు రావడానికి. మీరు ఎలాంటి సమయాన్ని, ప్రయత్నాన్ని వెచ్చించలేకపోతే గనక నిజమైన కలకాలం ఉండే స్నేహాలు రావు. అయితే ఒకవేళ చేస్తే అది మీ జీవితంలోని అతి గొప్ప సంపదల్లో ఒకటవుతుంది, అత్యానందాన్ని ఇస్తుంది. ఇప్పుడు నేను ఒక ప్రత్యేకమైన స్నేహం గురించి చెప్తాను. మీకు నాకు ఉండే అత్యంత ముఖ్యమైన స్నేహం గురించి చెప్తాను. అదే యేసుక్రీస్తుతో మన స్నేహము. యోహాను 15వ అధ్యాయంలో ఆయన తన శిష్యులతో చెప్పాడు. ఆ 15వ వచనంలో ఆయన అంటాడు, మీరు నా స్నేహితులు అని. వాళ్ళు మాత్రమే ఆయనకు స్నేహితులు కాదు. ఒక విషయం తెలుసా? మనలోని ప్రతి ఒక్కరూ ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో స్నేహాన్ని పెంచుకోవాలనుకుంటాడు. మొదట సర్వీస్ తర్వాత అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ యంగ్ లేడీ వచ్చి ఆమె ఇలా అనడం, యేసుని నేను నా ఫ్రెండ్గా చూస్తూ అదే సమయంలో ఆయనను నేను ఈ యూనివర్స్ మీద సుప్రీం సావరిన్గా చూడగలను అని. ఆయన ఆ విధంగా ఎలా చూడగలను? అప్పుడు సింపుల్గా ఆమెతో ఇలా అన్నాను, ఏమనంటే, చూడండి, ఆయనే ఈ యూనివర్సులో రాజు అని నేను చెప్పగలను. ఆయనే ఈ యూనివర్సిటీకి రాజు, ఆయనే గొప్పవాడు, మహిమగలవాడు, ఎంతో శక్తిమంతుడు, ఎంతో అద్భుతమైనవాడు, ఎంతగానో ప్రేమించేవాడంటే నేను ఆయన్ని పిలిచినప్పుడు నన్ను ఆయన పర్సనల్గా వింటాడు. నేను ఆయనతో మాట్లాడినప్పుడు ఆయనకున్న శక్తి అంతా మనల్ని వేరు చేయదు. అది ఆయనతో ఏకమవ్వడానికి ఆకర్షిస్తుంది. దేవుని కుమారునితో తృప్తినిచ్చే, నెరవేర్చబడే, ప్రేమించబడే సన్నిహితమైన నిత్య సంబంధాన్ని పెట్టుకోవడం సాధ్యమే. ఇది గుర్తుంచుకోండి. ఇది గుర్తుంచుకుంటే బావుంటుంది. ఈ సంబంధం మన పట్ల ఆయనకున్న షరతుల్లేని ప్రేమ మీద నిర్మించబడిందని, మనల్ని క్షమించడం కొనసాగించడం పైన. వినండి, ఆయన యొక్క వినండి, మన కొరకు ఆయన వద్ద ఉన్న నిత్యత్వపు ప్లాన్ మీద. మీరు ఆయనతో స్నేహాన్ని పెంచుకున్నప్పుడు అది నిత్యమైనదిగా ఉండడానికి, అది ఎప్పటికీ, అది ఏం జరిగినా సరే ఆ స్నేహం ఎన్నడూ చెడిపోదు. మీరుగాని ఆయన్ని ఎన్నడూ రక్షకుడిగా నమ్ముకుంటే మిమ్మల్ని ఒకటి అడగాలి. మీకు వేరే ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నా కూడా మీ హృదయంలో ఎప్పుడూ ఒక గ్యాప్ ఉంటుంది. అక్కడ ఎప్పుడూ ఒక ఖాళీ చోటు ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆ చోటు మీ జీవితంలో యేసు కొరకు సృష్టించబడినది, మీకు ఎప్పటికీ ఉండే బెస్ట్ ఫ్రెండ్ కొరకు. అడిగితే ఆయన మీ వాడవుతాడు. మీరు ఆయన్ని అడిగితే, ప్రభువా యేసు, నా పాపాలను క్షమించు, శిలువ మీద నీ మరణం నా పాపాలకు వెల చెల్లించిందని నమ్ముతున్నాను, నన్ను క్షమించమని అడుగుతున్నాను, నా రక్షకుడిగా అవ్వమని నిన్ను నమ్ముతున్నాను, నా ప్రభువా, నా యజమానిగా ఖచ్చితంగా నా స్నేహితుడివి కావాలని. మీకు తెలుసు ఆయన అలా చేయడానికి ఎంత సమయం పడుతుందో. అలా కనురెప్పపాటులో మిమ్మలను ఎప్పటికీ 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 తృప్తిపరిచే ఆ సంబంధాన్ని నిర్మించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Doctor Stanley ప్రోగ్రాంను In Touch Ministries సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.